ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూసారు కదండి, ఏకాంతసేవ ఎందుకు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామని అంది. నాకు తెలిసింది మాత్రమే నేను ఇక్కడ మీకు పంచుకుంటున్నాను, ఏమనుకోబాకండి అండి. నాకు తెలిసింది నేను ఫాలో అయ్యేది మాత్రమే మీకు ఇక్కడ వివరిస్తున్నాను. ఇది ప్రతిరోజు సాయంకాలం అప్పుడే సూర్యాస్తమయ్యే సమయంలో ప్రదోషకాలం అంటారు. ఆ సమయంలో ఆ పూజ అంతా కూడా పూర్తి చేసుకుని కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది ఈ మధ్యలో స్వామివారికి ఈ ఏకాంత సేవ అనేది నిర్వర్తించడం జరుగుతుంది. ఈ ఏకాంత సేవ ఎందుకు అయ్యా అంటే స్వామివారు ఉదయం నుండి మనల్ని అనుగ్రహించి మనందరినీ కూడా కాపాడుతూ ఉంటారు. అలాగే మనం నిద్ర ఎలా పోతామో ఆయనకు కూడా నిద్ర రాదు. అట్లా భావించి స్వామివారిని ఉయ్యాలలో కాసేపు సేద తీరవయ్యా అంటూ మనం ఈ లాలి పాట పాడతామేనండి ఈ ఏకాంత సేవ ముఖ్య ఉద్దేశము. అంతేగాని స్వామివారు ఏమీ నిద్రపోరు. అలాగే ఆయన నిద్రపోతే మనం ఉంటామండి? ఉండరం కదా. కాకపోతే మన తృప్తి కోసం, అలాగే స్వామి కాసేపు నిద్రపోయారనే ఒక ఆత్మ తృప్తి కోసం అనేది ఈ సేవనైతే నిర్వర్తించడం జరుగుతుంది. అంతేగాని స్వామివారు మాత్రం నిద్రపోతారనేది మాత్రం లేదు. తిరుమలలో ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం దాకా నించునే స్వామివారి దర్శనాన్ని ఇస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. ఆయనకి ఏదన్నా కొంచెం అలసట వస్తుందేమోనని మనవాళ్ళు ఏం చేశారంటే, మన పూర్వీకులు, స్వామి ఇంతవరకు రోజు నుంచునే ఉంటున్నావు కదా, ఒక గంట లేదా మూడు గంటలు నిద్రపోయి నిద్రపోయినట్లుగా మాకు దర్శనం ఇవ్వు అని అప్పుడు అడగగా, వారి కోసమని స్వామి ఈ ఏకాంత సేవను నిర్వర్తించుకోవడం అనేది జరుగుతుంది. ఈ సేవ ఎలా జరుగుతుందంటే తిరుమలలో సాయంత్రము స్వామివారికి మొత్తం ఆ పుష్పాలన్నీ కూడా తొలగించేసి, ఆభరణాలన్నీ కూడా తొలగించేసి, సింపుల్గా అలంకరించి స్వామివారి ముందు ఒక బంగారు పట్టు మంచంతో కూడిన ఉయ్యాలనైతే వేస్తారండి. ఆ ఉయ్యాలలో శ్రీ భోగ శ్రీనివాస స్వామివారిని వేంచేపు చేసుకుని ఈ విధంగా స్వామివారికి నివేదనగా పాలు, డ్రై ఫ్రూట్స్ అయితే పెడుతుంటారు అక్కడ. ఆ డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టి స్వామివారికి ఏకాంత సేవ జరుగుతుంది. ఈ ఏకాంత సేవలో అన్నమాచార్యులు వారి యొక్క వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు జో అచ్యుతానంద జో జో ముకుంద అనే పాటను పాడుతూ స్వామివారికి ఈ పవలింపు సేవనైతే చేస్తారు. ఈ ఏకాంత సేవలో పవలింపు సేవ అంటారు. అలాగే స్వామివారి దగ్గర ఈరోజు అంటే ఆ రోజు ఏదైతే ఉంటుందో ఒక పాత్ర నిండా శుద్ధ ఆకాశ జల జలాన్ని ఉంచి తలుపు వేస్తారండి. ఈ ఆకాశ జలం అనేది ఎందుకు పెడతారు అంటే కనుక దేవతలు వచ్చి, బ్రహ్మ వచ్చి స్వామివారి యొక్క పూజ చేస్తారు, ఆ పాదాలు కడుగుతారని ఒక నమ్మకం. అయితే ఉదయానికి వచ్చేసరికి ఆ ఆ నీళ్ళల్లో కొంచెం అయితే తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే వాటిని బ్రహ్మ స్వీకరిస్తారని చెప్తూ ఉంటారు. ఆ విధంగా ఆ నీటిని ఉదయము ఎవరైతే సుప్రభాతంలో పాల్గొంటారో వారికి ఈ జలాన్ని బ్రహ్మ వాడిన జలాన్ని తీర్థంగా ఇస్తారు. అవి కూడా తీసుకోవచ్చు. అలాగే స్వామివారికి కాచిన పాలు, వాటిలో పటికి బెల్లం వేసి పాలు ఇస్తారండి స్వామివారికి చిక్కగా. నైట్ ఈ పవలంపు సేవలో విశేషంగా స్వామివారికి నివేదన అయితే జరుగుతుంది. ఇక్కడ మా ఇంట్లో కూడా అదే విధంగా చేయటం జరుగుతుంది. ఎందుకంటే బ్రహ్మ బ్రహ్మ కోసం అనేది ఆ తీర్థంని పెట్టినట్లుగా పెట్టాము. ఉదయాన్నే మేము ఆ నీటిని స్వీకరిస్తూ ఉంటాము తీర్థంగా. ఈ విధంగా స్వామివారికి ఏకాంత సేవ అయితే నిర్వర్తిస్తూ జరుగుతుంది. నేను ఇక్కడైతే ఆభరణాలన్నీ కూడా ఏం తీయలేదండి, ఉంచే ఏకాంత సేవ అయితే చేస్తూ ఉంటాను. ఈ విధంగా ముందు స్వామివారి యొక్క పాదాలకు హారతి ఇచ్చి, స్వామివారి అంతా కూడా హారతి ఇచ్చి, తర్వాత బయట వేంచేసి ఉన్న శ్రీ భోగ శ్రీనివాస స్వామివారి ఉయ్యాలలో వేంచేసి ఉన్నారు కదండి, అక్కడ కూడా స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలు ఇచ్చి, అదేవిధంగా స్వామివారి యొక్క గర్భాలయం ఏదైతే ఉందో వాటికి తాళం అయితే వేస్తాను. ఇక్కడ చూసినట్లయితే హారతి ఇచ్చేసి ఆ నివేదన ఆ రోజు పెట్టిన నివేదన అంతా తీసుకుని, అలాగే తరిగొండమ్మ ముత్యాల హారతి అయితే ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు నైటు తిరుమలలో కూడా తరిగొండ వెంగమాంబ ఇచ్చిన ముత్యాల హారతితో పవలింపు సేవ అయితే జరుగుతుందండి. ఇది ఈ విధంగా ఏకాంత సేవ అనేది తిరుమలలో జరుగుతుంది. అదేవిధంగా మా ఇంట్లో కూడా చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి యొక్క గర్భాలయానికి ఇలా తాళం వేసి మేము వచ్చేస్తామండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు అర్థమయ్యే ఉంటుందండి స్వామివారికి ఏకాంత సేవ ఎలా జరుగుతుందో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.